కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రుల దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమంలో మెదక్ పట్టణంలో ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తలమందరం కూడా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రుల దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నది గౌరవ సభ కాదు, కౌరవ సభ. చరిత్రలో చూసినాము, మహిళను కించపరిచినటువంటి కౌరవులు చరిత్రలో లేకుండా పోయి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర మహిళా లోకానికి ఆదర్శంగా ఉండి ఆయన సభ్య సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చే విధంగా ఉండాలి తప్ప మహిళలను కించపరిచి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం, మహిళా లోకానికి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి బేషరతుగా క్షమాపణ చెప్పాలి, మహిళలకు క్షమాపణ చెప్పాలి, మహిళా ఎమ్మెల్యేలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అసెంబ్లీలో ఆయన వాగ్దానాలను తప్పించుకోవడానికి అడ్మినిస్ట్రేషన్ లేకుండా, ఆయన అభివృద్ధి విషయంలో ఆయనకు అనుభవం లేకపోవడం వల్లనే వ్యక్తిగత దూషణలకు దిగి తప్పించుకోవాలని చూస్తున్నాడు. ఈ ముఖ్యమంత్రికి టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే మహిళా లోకానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.
పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ముఖ్యమంత్రి తీరును ఇలా యావత్ తెలంగాణ ప్రజలు తీవ్రంగా గర్హిస్తా ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన చేతగాక ఇచ్చిన హామీలను సరిగ్గా అమలు చేసే ఇంత జ్ఞానం లేకుండా ఈ రోజు అసెంబ్లీలో ఫ్రస్ట్రేషన్ కు లోనై అటు ఎమ్మెల్యేల మీద, ముఖ్యంగా మహిళా ఎమ్మెల్యేల మీద నోరు పారేసుకోవడం అంటే ఈరోజు యావత్ తెలంగాణ మహిళా జాతిని కించపరిచినట్టు, మహిళా జాతిని అవమానపరిచినట్టుగా ఇలా మహిళలంతా ఫీల్ అవుతా ఉన్నారు. ముఖ్యమంత్రి ఈ రోజు చెప్పి అడ్డగోలు హామీలు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఉన్నటువంటి మరి ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక, మరి హామీలను నెరవేర్చలేక ప్రజా ఆగ్రహానికి త్వరలోనే గురైనవు కాబట్టి ఫ్రస్ట్రేషన్ లో ఎమ్మెల్యేని తూలనాడుతా అంటే సమాజం క్షమించదు, ముఖ్యంగా మహిళా సమాజం క్షమించదని ఈ సందర్భంగా ఆయన హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే పరిణామాలు ఇట్లా ఉన్నట్లయితే ప్రజాస్వామ్య పద్ధతిలో అసెంబ్లీ వేదికగా మంచి చర్చ జరగాలి, చర్చ జరిగే అవకాశం ఇవ్వాలి. అటు ప్రతిపక్షాలను నోటు నొక్కే విధంగా, గొంతు నొక్కే విధంగా ప్రయత్నం చేస్తూ మరి ఈ రోజు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఎక్కడికక్కడ కాంగ్రెస్ తప్పకుండా తగిన గుణపాఠం చెప్తామని చెప్తా ఉన్నాం. అసెంబ్లీలో మరి మాట్లాడితే బడ్జెట్ మీద చర్చ జరుగుతా ఉన్నది. అటు మహిళలకు సంబంధించినటువంటి విషయాల మీద కావచ్చు, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎన్నో ఆశ చూపించారు, బడ్జెట్ లో వైకుంఠం చూపించారు. మహిళా స్కీమ్స్ ఏం పోయినాయి, తులం బంగారం యాడికి పోయింది, ఎన్ని రోజుల సీఎంఆర్ రావడం రాళ్ళు, ఎన్ని రోజుల కళ్యాణ లక్ష్మి పెండింగ్ ఉన్నది, ఇట్లా అన్ని రకాల స్కీమ్లు పెండింగ్ ఉండి మసిపూసి మారేడుకాయ చేసి పరిపాలన చేతగాక మరి ఎమ్మెల్యేలకు ఇచ్చపరుస్తా అసెంబ్లీలంతా ఒక అహంకార ధోరణితో మాట్లాడుతా అంటే ప్రజాక్షేత్రంలో తప్పకుండా గుణపాఠం తప్పదు. ఇప్పటికే ఈ ఏడు నెలల కాలంలోనే కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజలు విసుగెత్తిపోయినారు, ప్రజలు వారి యొక్క కోపానికి మరి గురిగా గురైనారు కాబట్టి త్వరలోనే మరి మీరు ఈ పద్ధతి మార్చుకొని క్షమాపణ చెప్పాలి. వెంటనే ఆ మహిళా ఎమ్మెల్యేలు ఇద్దరిని ఎవరైతే సబితా ఇంద్రారెడ్డి గారిని, సునీత లక్ష్మారెడ్డి గారిని మరి వ్యంగ్యంగా మాట్లాడిన మహిళలు ఇలా జాతికి, భారత జాతికి మహిళలకు పెద్ద గౌరవం ఉన్నది. మహిళలు ఎక్కడైతే పూజించబడతారో ఆ సమాజం అంత గౌరవంగా ఉంటది. ఆ సమాజము మరి భారతదేశ సమాజాన్ని, భారతదేశ మహిళలను యావత్ ప్రపంచం గుర్తిస్తున్న క్రమంలో మరి అక్కడ మహిళలు పట్టుకుంటూ బస్టాండ్ లో చేతులు పట్టుకోవాలని ఒక ఇంగిత జ్ఞానం ముఖ్యమంత్రి సోయిని మర్చిపోయి మాట్లాడిన రేవంత్ రెడ్డిని తప్పకుండా తగిన గుణపాఠం చెప్తారు. ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. ఎప్పుడు అవకాశం వచ్చినా కర్రు కాల్చి వాత పెట్టే రోజులు సీఎం రేవంత్ రెడ్డి దగ్గరలో ఉన్నాయి. ఇక ముందైనా సరే వారికి క్షమాపణ చెప్పడమే కాదు, ప్రజాస్వామ్య పద్ధతిలో నీకు అవకాశం ఇచ్చారు, నీ పార్టీకి అవకాశం ఇచ్చి పరిపాలన చేయి, లేదంటే రాజీనామా చేసి పక్క జరిగిపో, అంతే తప్ప ఎమ్మెల్యేలను, మహిళా ఎమ్మెల్యేలు ప్రజలను కించపరిచేట్టు ఇట్లా మాట్లాడితే మాత్రం తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి సందర్భంగా ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తా ఉన్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!